శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ రమణుల జీవిత చరిత్రలో భాగంగా వారు చివరికి కొంతమంది శిష్యుల సహాయముతో, అంటే పళని స్వామి, మౌన స్వామి, మలయాళ స్వామి అనే ముగ్గురు శిష్యులు అతనికి సేవలు అందిస్తూ ఉన్నారు. వారి సహాయముతో గురుమూర్తం చేరుకున్నారు. గురుమూర్తం దేవాలయాన్ని చేరుకున్నారు. వాస్తవానికి గురుమూర్తం దేవాలయం కాదు. తమిళనాడులో శైవ మఠాలు చాలా ఉన్నాయి. వాటి నిర్వహణ గురువులు చేసేవారు. మన కళ్యాణదుర్గంలో కూడా విరక్తి మఠం ఉంది. అమ్మవారి శాలకు ప్రవేశించే ద్వారానికి ఎదురుగా దాని భూములు కూడా ఉన్నాయి. ఇప్పుడు మన డిగ్రీ కాలేజ్ పేరు కూడా విరక్తి మఠం చెందినదే. ఎందుకంటే విరక్తి మఠం వారు ప్రభుత్వానికి యాభై వేలు డిపాజిట్ కట్టినందున మనకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల వచ్చింది. సరే, దాని విషయం వదిలేద్దాం. గురుమూర్తం కూడా ఒక శైవ మఠానికి చెందినటువంటిది. ఇది దీని లోపల పైకి దేవాలయమైన లోపల ఒక సమాధి ఉంది. ఈ సమాధి పైన ఒక శివలింగం ఉంది. ఈ సమాధి ఆ మఠాధిపతులలో చెందినటువంటి వారిదై ఉంటుంది. అందులో ఈ మఠాలను ఆధీనములని కూడా అంటారు. అంటే ఆ మఠాల నిర్వహణలన్నీ కూడా గురువుల యొక్క ఆధీనములో ఉంటాయి. గురువుల ప్రా పాత్ర అక్కడ చాలా ముఖ్యమైనది. ఇక్కడ ఒక పూజారి ఉండేవాడు. అంటే నిత్య పూజలు కావించేయడానికి ఒక పూజారి అవసరం కదా. ఆయన పేరు అన్నామలై తందిరాన్. ఆయన నిత్య పూజలు చేసేవాడు. ఆయన భిక్షాటన చేసి తిరువణ్ణామలై వీధులలో తిరిగి భిక్షాటన చేసి తెచ్చి తాను తనకు లభించిన దాన్ని తెచ్చి పూజలు నిర్వహించి నైవేద్యం చేసి తరువాత దాన్ని పేదవారికి పంచేవారు.
ఇక ఏ కారణాల వల్లనో ఆ యొక్క తందిరాన్ దేవాలయాన్ని వదిలి తిరువన్నామలైలో స్థిరపడిపోయాడు. ఇక్కడ పూజలు కొరవడ్డాయి, దేవాలయం మూతపడింది. ఒక క్షీణస్థితిలో ఉన్నటువంటి గురుమూర్తం దేవాలయానికి చేరుకున్నారన్నమాట మన రమణుల వారు. ఇక్కడ బాగా ముగ్గురు శిష్యుల సహాయంతో ఆయన మౌనం, ధ్యానం, తపస్సు బాగా జరుగుతూ ఉంది. ఇది తిరువన్నామలై పట్టణానికి కొంచెం దూరంగా, కొండ ప్రాంతానికి, అడవి ప్రాంతానికి దగ్గరగా ఉండడం వల్ల అక్కడ జనసంచారం తక్కువగా ఉంది. ఎవరో అక్కడ సాధులు, సన్యాసులు మాత్రమే అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. ఇలా ఉండగా రాను రాను భక్తుల తాకిడి మరలా పెరిగింది. అరుణాచలం వచ్చిన వారంతా కూడా ఇక్కడ ఇక్కడ ఏమైనా చూసే ప్రదేశాలు ఉన్నాయా అని అడిగి తెలుసుకుంటారు కదా. అలా తెలుసుకున్నప్పుడు గురుమూర్తంలో ఒక బాల బ్రాహ్మణ యోగి స్వామి ఉన్నారని, ఆయన చాలా మహిమాన్వితుడని ప్రచారం కొనసాగింది. చూసారా? ఆ ప్రచారం ఫలితంగా భక్తులు రావడం మరలా ప్రారంభించారు. ఇది మరలా కొంత ఇబ్బందిదాయకమైన, ఇక వేరే ప్రదేశానికి వెళ్ళలేక రమణులు అక్కడే వారు వచ్చినప్పుడు వారు వచ్చి వీరిని వీరికి పాలో పండ్లో ప్రసాదంగా ఇచ్చినప్పుడు కళ్ళు తెరిచి స్వీకరించేవాడు. వాళ్ళు ఏవేవో ప్రశ్నలు వేస్తే మౌనంగా వారి వైపు చూసి తన చేత్తో ఏదో విభూతినో లేకపోతే వాళ్ళు ఇచ్చిన పండు వాళ్ళకే ఇచ్చేవాడు. దాన్ని స్వీకరించి వాళ్ళు ధన్యులమైనామని వెళ్ళిపోయేవారు. ఈ విషయం అలా అలా బాగా వ్యాప్తి చెంది భక్తుల తాకిడి పెరగడం, ఇంకా ఇంకా అక్కడ ఉండలేకపోవడే పోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తుండగా ఆ గురుమూర్తం దేవాలయానికి దగ్గరలో ఒక మామిడి తోట ఉంది. యజమాని కూడా అక్కడే ఉన్నాడు. చుట్టూ కంచె వేసి ఒక చిన్న గేట్ పెట్టుకొని ఆయన మామిడి తోటను నిర్వహిస్తూ ఉన్నాడు. ఒకరోజు రమణుల వారు పడుతున్న ఇబ్బంది చూసి వారి శిష్యులను అడిగి తెలుసుకున్నాడు ఇబ్బందుల గురించి.
వెంటనే ఆయన శిష్యులతో పాటు రమణుల చెంతకు వచ్చి, రమణుల వారికి అభ్యంతరం లేకపోతే మా మామిడి తోటలో వారికి ఉండడానికి వసతి ఏర్పాటు చేస్తానని చెప్పాడు. ఇక ఈ తాకిడి తట్టుకోలేక రమణులు ఒప్పుకోక తప్పలేదు. అలా రమణుల వారు ఆ మామిడి తోటను చేరారు. అక్కడ ఒక చిన్న గుడిసె లాంటిది, ఆయన ఉండడానికి, కూర్చోవడానికి, పడుకోవడానికి కొన్ని ఏర్పాట్లు చేశారు శిష్యులు. ఇక్కడ ఇంకా ప్రశాంతంగా ఉంది. ఆ మామిడి తోట యజమానిని ఒక్క యాత్రికుణ్ణి కానీ భక్తుని కానీ తన తోటలోనికి అనుమతి ఇవ్వడు. ఆయన తాళం వేసేస్తాడు ఆ గేటుకు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. తరువాత ఏం జరుగుతుందో వచ్చే వీడియోలో తెలుసుకుందామా. శుభం భూయాత్. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.